Narayana Junior College Gaddiannaram బ్రాంచ్లో ఇంటర్ విద్యార్థిపై ఫ్లోర్ ఇన్ఛార్జ్ దాడిలో విద్యార్థి దవడ ఎముక విరగడంతో మలక్పేట పోలీసులకు ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు. నారాయణ కాలేజ్ ఫ్లోర్ ఇన్ఛార్జ్ మాలి సతీష్పై కేసు నమోదు చేసిన మలక్పేట పోలీసులు. ఈ నెల 15వ తేదీ మధ్యాహ్నం 3:15 సమయంలో కాలేజీలో ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ విషయంలో కలగజేసుకుని విద్యార్థుల్ని చితకబాదిన ఫ్లోర్ ఇన్ఛార్జ్ సతీష్ తమ కుమారుడు సాయి పునీత్ దవడ ఎముక విరిగి తిండి తినలేని పరిస్థితి ఏర్పడిందని, ఈ దాడికి పాల్పడ్డ floor incharge Satish Narayana college యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు కోరారు.
నా పేరు సంతోష్ అండి. నేను ప్రైవేట్ ఎంప్లాయీని. మా బాబు D Sai Puneeth Narayana Junior College Gaddiannaram బ్రాంచ్లో చదువుకుంటుండు. First year intermediate MPC subject చదువుతుండు. 15th రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది కాలేజ్లో. ఇద్దరు స్టూడెంట్స్ మధ్యలో జరిగిన ఇన్సిడెంట్ని ఒక ఫ్లోర్ ఇన్ఛార్జ్ మల్లె సతీష్ అని చెప్పేసి ఆయన పర్సనల్ గర్జ్గా తీసుకొని మా బాబుని కింద పడేసి బాగా టార్చర్ పెట్టిండు, కొట్టిండు, బాగా కొట్టిండు. సో ఆ ఇష్యూ మీద మేము మేనేజ్మెంట్తో మాట్లాడడానికి వెళ్ళాము. కానీ పేరెంట్స్కి వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వడం అనేది చాలా ప్రయారిటీ బేస్లో చెప్పాలి. ఇన్సిడెంట్ జరిగింది 3 గంటలకు ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇచ్చింది 5:30కి. సో ఆ 5:30కి మాకు చెప్తే పేరెంట్స్ అప్పుడు వెళ్ళినాం. ఆ 3 నుంచి 5:30 మధ్యలో మా బాబుకి ఏమైనా జరిగిన ఉంటే ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటుండే? ఇదే మాట ప్రిన్సిపల్ బుచ్చిరెడ్డి గారిని అడిగాము. గడ్డిఅన్నారం బ్రాంచ్ ఇన్ఛార్జ్ ఆయనను అడిగితే ఆయన ఏమన్నాడు అంటే, మా రెస్పాన్సిబిలిటీ సార్, మేము చూసుకుంటామని చెప్పేసి అన్నాడు. కానీ ఈ 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో మా బాబుకి ఏమైనా జరిగిన ఉంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుండే? ఇవాళ బుచ్చిరెడ్డి సార్ ఆయన రెస్పాన్స్ కూడా ఇస్తలేడు. మేము సీసీటీవీ ఫుటేజ్ అడిగినాము. 5:30 నుంచి 8 గంటల వరకు మేము 15 తారీఖు కాలేజీలో మేము స్పెండ్ చేసి వాళ్ళని ప్రూఫ్ అడిగితే వాళ్ళు ప్రూఫ్ ఇవ్వకుండా ఎవరైతే మల్లె సతీష్ మా బాబు మీద అటెంప్ట్ చేసిండో అతన్ని అబ్స్కాండ్ చేయించారు వాళ్ళు. వాళ్ళని ఆయనను పిలిపించలేదు. సో మేము అదే దాని గురించే నిన్న కూడా కాలేజ్కి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ గ్యాదర్ చేసి చూస్తే, ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసినాక ఏ తల్లిదండ్రికి ఆ కోపం ఆగదండి. నారాయణ కాలేజ్ అని చెప్పేసి పెద్ద పేరు చెప్పుకొని ఇన్ని ఇంత ఇంత ఫీజులు తీసుకొని మన పిల్లల్ని మనము పంపిస్తాం వాళ్ళ బాధ్యతతోని. వాళ్ళు ఇట్లా ట్రీట్ చేస్తారు అని అంటే ఎడ్యుకేషన్ ఇచ్చి లాభం ఏంది పిల్లలకు? వాళ్ళని నమ్ముకొని మనం పంపిస్తే వాళ్ళు మనకేమని న్యాయం చేస్తున్నారు? పిల్లల్ని ఇట్లా కొడతారా? జా మొత్తం క్రాక్ వచ్చేసింది, లెఫ్ట్ సైడ్ జా మొత్తం ర్యాషెస్ కింద పడేసి కొట్టిండ్రు మొత్తం.
మా బాబు నారాయణ కాలేజ్లో చదువుతున్నాడు. డి సాయి పునీత్ వాడి పేరు. వాళ్ళు ఎంత ఆయన ఎంత ఇదితోని కొట్టిండు అంటే అసలు ఆ మనిషి చూడడానికే ఒక విలన్ లాగా ఉన్నాడు. అసలు ఆయన ఆ పిల్లోడిని లేపి ఎత్తేసి మరీ కొట్టిండు. అంతగానం ఏమొచ్చిందో వాళ్ళు కూడా ఫ్యాకల్టీ పక్కన అనుష ఇన్ఛార్జ్ అంట, ఆ అమ్మాయి అక్కడే కూర్చుంది, ఆమె చూస్తుంది. ఇంకా లేడీస్ ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి కూడా పిల్లలు ఉన్నారు కదా, చూస్తున్నారు. కానీ ఒక్క మేనేజ్మెంట్ వచ్చి మాత్రం వాళ్ళని ఆపలేదు. ఆయన అంతా ఇట్లా తంతు ఉంటే కూడా ఆడది అయ్యి అది కూడా అసలు ఆపని కూడా ఆపలే. మంచిగా చూస్తున్నారు. మీకు మేము ఫుటేజ్ సబ్మిట్ చేసినాం, ఆ ఫుటేజ్లో చూస్తే ఈజీగా కనిపిస్తుంది. లేడీస్ ఆడ కూర్చొని ఎంత మంచిగా చూస్తున్నారు వాళ్ళని తమాషాని.